Hi friends, welcome back to my channel. ఈరోజు చూసారు కదా, మార్నింగ్ అండి నేను కిచెన్ సిక్స్ థర్టీకి అలా లేచాను. అసలు కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ బొద్దింకలు ఇలా పడి ఉన్నాయండి. నేను అసలు వీడియో చేద్దామని అనుకోలేదు, కాకపోతే ఇది ప్రతి ఒక్కరికి యూస్ పడుతుంది. హౌస్ మెయిన్గా ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి అండి. అసలు కిచెన్లో నైట్ మనం గనక లైట్ బంద్ చేసామంటే అసలు కిచెన్ నిండా బొద్దింకలే అనమాట. మనం తినేవాటి దగ్గర పా అటు ఇటు పాకులాడుతూ ఉంటాయి కదండి. అసలు ఇది దీనికైతే నేను ఈ వాడే బొద్దింకల కోసం పెట్టిన మందు బెస్ట్ సొల్యూషన్గా అనిపించిందండి. నేను పెట్టేటప్పుడు వీడియో తీయాలనుకోలేదు, ఏమో కా చస్తాయో చచ్చిపోవో అన్నట్టు పెట్టేశానండి. కానీ బెస్ట్ రిజల్ట్కి పనిచేస్తుంది. ఎక్కడ చూసినా అసలుకి ఎక్కడ చూసినా ఒక ఐదారు పడి ఉంటున్నాయండి. పొద్దున్న లేవగానే దగ్గర దగ్గర నేను ఒక పది పదిహేను బొద్దింకలు నేను ఊడ్చేస్తున్నాను అనమాట, క్లీన్ చేస్తున్నాను. చిన్న చిన్నవండి, చిన్న చిన్న పిల్లలతో సహా చనిపోతున్నాయి. చూశారు కదా, నేను ఇక్కడ కబోర్డ్లలో మూలలకి అలా పెట్టించానండి. ఇది మీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ర్యాక్లలో చూసారు కదా, ఇగో గ్యాస్ బండల మీద కూడా మన గ్యాస్ కట్ట మీద చిన్న చిన్నవండి, చాలా చిన్న చిన్నవి అసలుకి. నేను ఇది వీడియో ఎవరికైనా యూజ్ పడుతుందని చేశానండి. ఇది నేను ఆన్లైన్లో అమెజాన్లో ఆర్డర్ చేశాను. చాలా బాగా బెస్ట్ రిజల్ట్ ఇచ్చిందనమాట, చాలా బాగుంది. చూసారు కదా, అసలు ఎక్కడ పడితే అక్కడే అండి. చాలా యూస్ఫుల్ అనమాట హౌస్ వైఫ్స్కి. అసలు పొద్దున్న లేచి చూస్తే మాత్రం అసలు బొద్దింకలు ఒక పది పదిహేను అలా పడి ఉంటున్నాయండి. నేను ఫస్ట్ వీడియో తీయాలనుకోలేదు, కాకపోతే ఇది ప్రతి హౌస్ వైఫ్కి ఉపయోగపడుతుందని నేను వీడియో తీసానండి. మార్నింగ్ లేవగానండి, ఇక చూడండి, ఇలా నేను రెండు సార్లు ఎత్తే క్లీన్ చేసేటప్పుడు, రెండు సార్లు క్లీన్ చేసేటప్పుడు ఎత్తే ఎత్తేసాను. దగ్గర దగ్గర ఒక ఇరవై పది పదిహేను ఇరవై గుచ్చేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు మనం సింక్ దగ్గర కానీ గ్యాస్ కట్ట మీద కానీ ఎక్కడైనా. నేను దీనికోసం వాడిన దాని పేరు నేను అమెజాన్లో ఆర్డర్ చేశానని మీకు చూపిస్తాను అది ఇప్పుడు. ఇగో చూసారా, ఇదండి ఈ నేను ఈ ఏమంటారు దీన్ని మా బొద్దింకల సొల్యూషన్ వాడాను అనమాట. చాలా చాలా బాగా బెస్ట్ రిజల్ట్ అనమాట. చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది నైట్ నేను పడుకునేటప్పుడు కిచెన్ క్లీన్ చేశాక ఒక ఫోర్ డేస్ క్రితం కిచెన్లో మూల మూలలు పెట్టి నేను పెట్టేశానండి. కాకపోతే నేను వీడియో తీ టూ డేస్ నుంచి నేను ఇలా కిచెన్ పొద్దున్నే మార్నింగ్ క్లీన్ చేసేటప్పుడు ఒక పదిహే పదిహేను ఇలా పడి ఉంటున్నాయండి. అందుకోసం వీడియో అనేది షేర్ చేస్తున్నాను. తప్ప ఇది కబోర్డ్లో మీరు మూలల్లో పెట్టారంటే కొంచెం కొంచెం అండి, చిన్న డ్రాప్ అలాగా వేసుకుంటూ ప్రతి మూలలో పెట్టారంటే కబోర్డ్లో కానీ ఎక్కడైనా మనకి బొద్దింకలు ఏ చోట కనిపిస్తే ఆ చోట కొంచెం అలా పెట్టేయండి. అసలు చాలా బెస్ట్గా పనిచేస్తుంది. నా చాలా నేను అన్నీ యూజ్ చేసి వాడి వాడి ఉంటాం కదా, ఇది బెస్ట్ అండి.